ప్రణామాలు. ఈనాటి ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లో రెండు ప్రధానమైనటువంటి అంశాలని ప్రస్తావించదలుచుకున్నాను. గత కొద్ది రోజులుగా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకి ఇచ్చేటువంటి ఒక రిజర్వేషన్ పైన అనేక రకాల రాజకీయ ప్రకటనలు చేస్తూ బీసీల యొక్క జీవితాలతో చెలగాటం ఆడుతున్నట్టుగా భారతీయ జనతా పార్టీ అభిప్రాయపడతా ఉంది. ముఖ్యంగా వాళ్ళు చెప్పినటువంటి ఒక సర్వే, కుల గణన అని చెప్పని సర్వే చేస్తున్నామని చెప్పి చెప్పారు. ఈ సర్వే బీసీల యొక్క జనాభాని శాస్త్రీయంగా గుర్తించడం కొరకు చేసినటువంటి సర్వేగా భారతీయ జనతా పార్టీ భావించాల. కేవలం మైనారిటీలను కలపాలని, ముస్లింలని బీసీలుగా చూపించాలన్నటువంటి ఆలోచనతో చేసినట్లు సర్వే కనబడ్డది. ఒక అంశం. రెండో అంశం, బీసీల యొక్క సర్వే కొన్ని అంశాలు బయటకు వచ్చిన తర్వాత పది శాతం ఉన్నటువంటి మైనారిటీలని, పన్నెండు శాతం ఉన్నటువంటి మైనారిటీలని, దాంట్లో పది శాతం మైనారిటీలని బీసీలుగా చూపించారు. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి అసదుద్దీన్ లాంటి వాళ్ళు, అక్బరుద్దీన్ లాంటి వాళ్ళు, షబీర్ అలీ లాంటి వాళ్ళు, వీళ్ళందరినీ కూడా బీసీలుగానే చూపించారు. నిజంగా బీసీల యొక్క శ్రేయస్సు కోరి రాజ్యాధికారం కొరకు కానీ, సాధికారికత కొరకు కానీ, బీసీల యొక్క అభ్యున్నతి కొరకు కానీ ఆ సర్వే చేసినట్టుగా ఎక్కడ కూడా కానరాల. ముఖ్యమైనటువంటి అంశం. ఒకవేళ నిజంగానే శాస్త్రీయమైనటువంటి సర్వే అయినట్టయితే కులాల యొక్క వివరాల్ని ఏనాడో బహిరంగపరిచేవారు. శాసనసభలో బహిరంగపరచాల, బయట కూడా దాని యొక్క వివరాల్ని తెలియజేయాల. అంతకుముందు కూడా కేసీఆర్ గారు కూడా బీసీలు యాభై ఒక్క శాతం ఉంది అని చెప్పన్నారు. అప్పుడేమో ఆయన మైనారిటీలను కలపకుండా చేసిన సర్వే అన్నట్టుగా వివరాలు ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళేమో మైనారిటీలను కలిపి బీసీల యొక్క జనాభా సంబంధించినటువంటి వివరాలు వెల్లడిస్తే సకల జనుల సర్వే కరెక్టా, ఈ బీసీల యొక్క కులగణన చేసినటువంటి సర్వే కరెక్టా అన్నది పెద్ద చర్చనీయాంశంగా చేసినటువంటి ప్రభుత్వం, వివాదాస్పదంగా చేసినటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తా ఉంది. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ బీసీల పట్ల కపట ప్రేమని కనబరుస్తా ఉంది. ఇది కాంగ్రెస్ చరిత్ర చూస్తే తెలుస్తా ఉంది. నేను రాజకీయంగా బీజేపీ కాబట్టి నేను మాట్లాడతల్లా, కాంగ్రెస్ చరిత్ర చూస్తే మనకు కనబడతా ఉన్నది. ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలనుకున్నప్పుడల్లా, గెలవాలనుకున్నప్పుడల్లా ప్రతి సందర్భంలో కూడా పీసీసీఐ అధ్యక్షులని వెనుకబడిన వర్గాలకు ఇచ్చి ఆ తర్వాత కొంప ముంచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను తీవ్రంగా ఆరోపిస్తా ఉన్నా. కేకే బ్రతుకు చూడండి, కేశవరావు గారు ఆ యొక్క పీసీసీ అధ్యక్షుడు చేసి ఈరోజు ఏ రకంగా బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయి మళ్ళీ తప్పనిసరి పరిస్థితిలో ఇక కాంగ్రెస్ అని చెప్పని ఇప్పుడు మొన్న మొన్న రావడం జరిగింది. ఇప్పటికి కూడా పొన్నాల లక్ష్మయ్య గారు కంట కన్నీరు పెట్టి కాంగ్రెస్ని వీడినటువంటి కథ మనందరం కూడా చూసాం. విహెచ్ వి హనుమంతరావు గారు నిత్యం కంట కన్నీరు పెడుతూనే ఉన్నారు, పిసిసిఐ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి పెద్ద మనిషి. శివశంకర్ గారు ఎక్కడున్నారో మరి ఎవరికి తెలియని పరిస్థితి ఆ రోజుల్లో. ఇక డి శ్రీనివాస్ గారి పరిస్థితి కనుక చూస్తే అగమ్య గోచరంగా జరిగి వారినే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అప్పటి ముఖ్యమంత్రి ఓడగొట్టాడు అన్నటువంటి విషయం ఆయన ఫిర్యాదు రూపకంగానే ఢిల్లీకి ఇచ్చినటువంటి విషయాన్ని నేను మీకు మనవి చేస్తా ఉన్నా. అంటే ఆ రకంగా పీసీసీఐ అధ్యక్షులు చేసినటువంటి బీసీలకు సంబంధించినటువంటి అతి గతి లేని స్థితిలో కొట్టుమిట్టాడినటువంటి పరిస్థితి మన కాంగ్రెస్లో ఒకవైపున కనబడతా ఉంటే, కేవలం ఓట్ల కొరకు, కేవలం వీళ్ళ యొక్క అధికారం కొరకు, మోసగించడం కొరకు, పబ్బం గడుపుకోవటం కొరకు బీసీల పట్ల కపట ప్రేమ చూపిస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఆరోపిస్తా ఉన్నది. ఇకపోతే ఇంకొక విషయం మీరు ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి నాయకులు లేదా మంత్రులుగా గౌరవ పార్లమెంట్ సభ్యులుగా వ్యవహరించినటువంటి నేతల యొక్క మనవళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో రాణించారు. కానీ నేను చెప్పినటువంటి పిసిసిఐ అధ్యక్షులుగా ఉన్నటువంటి పుత్రులు కానీ, సుపుత్రికలు కానీ, మనవలు కానీ మచ్చుక కూడా ఆ పార్టీలో ఎక్కడ కూడా కానరానటువంటి పరిస్థితి ఉంది అంటే ఆ పిసిసిఐ అధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళ పట్లే ఆ రకంగా వ్యవహారం చేస్తే ఇక సాధారణ బీసీలు ఈ కాంగ్రెస్ పార్టీకి ఒక లెక్క అని చెప్పని నేను అడుగుతా ఉన్నా. మధు యాష్కి గారిని కూడా ఎలా అవమానం చేసి రాజకీయంగా కథం చేశారో మనం చూసాం. ఇప్పుడేదో కొత్తగా పదవి ఇచ్చారని చెప్పని మహేష్ గౌడ్ గారు కొన్ని కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి కాంగ్రెస్ పార్టీ చరిత్ర, కాంగ్రెస్లో ఉన్న బీసీ బీసీ పీసీసీఐ నాయకుల యొక్క చరిత్ర చూస్తే మనకే అర్థమవుతుంది ఈ కాంగ్రెస్ మోసగిస్తున్నటువంటి పార్టీ అని చెప్పని నేను ఈ సందర్భంగా పేర్కొంటా ఉంటూ బీసీలు వీళ్ళ యొక్క ప్రేమలో పల పడకూడదని చెప్పని నేను కోరుతా ఉన్నా. ఇది బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ధృత ధృతరాష్ట్రుని యొక్క కౌగిలి యొక్క ప్రేమ అని చెప్పి నేను పేర్కొంటున్నా. బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీకి ధృతరాష్ట్రుని యొక్క కౌగిలి ప్రేమగా దీన్ని చూడాల్సి వస్తుందని చెప్పని నేను పేర్కొంటూ, చిత్తశుద్ధి లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ. దాంతోపాటుగా ముస్లింలని బీసీలుగా చూపించడం కొరకే చేసినటువంటి సర్వేగా నేను మరొకసారి ఆరోపిస్తూ, రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళ బ్రతుకులు బట్టబయలు చేస్తాం, వీళ్ళ కపట ప్రేమని బయట పెడతాం. ఏ రకంగా బీసీలని అవకాశం కొరకు, రాజ్యాధికారం కొరకు వాడుకున్నటువంటి వైనాన్ని కూడా మేము ప్రజల ముందర ఉంచుతామన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.